Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
నా భార్య నేను ఇంటికి పోతే ఎంత జ్వరం వచ్చినా గేటు తీస్తుంది. పానం పానం అలా చూసుకుని.
నమస్తే, welcome to Suman TV. Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం కమ్మర్లపల్లె గ్రామంలో నిన్న మధ్యాహ్నం దారుణమైనటువంటి ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. ఇంట్లో దుకాణంలో ఉన్నటువంటి ఒక మహిళపై గుర్తు తెలియని దుండగులు సర్జికల్ షాక్స్తో దాడి చేసి మరి బంగారాన్ని ఎత్తుకెళ్లడం అయితే జరిగింది. నిన్న ఈ ఘటన మధ్యాహ్నం రెండు గంటలకైతే జరిగినట్టుగానైతే మనకు తెలుస్తుంది. వాళ్ళ ఈరోజైతే ఆమెను ఇక్కడికి మా సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి ఆ బాడీని అయితే తరలించడం జరిగింది. అతి దారుణమైన విషయం ఏంటంటే బంగారం కోసం ఒక మహిళను అతి దారుణంగా సర్జికల్ షాక్స్తో కోసి మరి ఆమెనైతే చంపివేయడం జరిగింది. మనము ఆ కమ్మర్లపల్లిలో మాత్రం ఈ ఘటన మాత్రం విషాదంగానైతే చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం కూడా ప్రస్తుతానికైతే మనం సిద్దిపేట ఆ ప్రభుత్వ ఆసుపత్రి వద్దనైతే ఉన్నాం. అసలు ఏం జరిగింది, ఆమెను అసలు ఎలా ఆమె మృతి చెందినది కూడా వాళ్ళ భర్త ఉన్నాడు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనము చేద్దాము. ఇది దారుణమైనటువంటి ఘటన. ఎందుకంటే ఒక మహిళ ఆ ఇంటి దగ్గర మధ్యాహ్నం పూట ఉన్న సమయంలో దుకాణం అంటే వాళ్ళు ఒక వాళ్ళ జీవనం కొనసాగించేందుకు ఒక కిరాణా షాప్ను అయితే వాళ్ళు నడిపించుకుంటున్నారు. ఆ కిరాణా షాపు ఉన్న సమయంలో కూడా థమ్స్అప్ కోసం వచ్చి కూడా వాళ్ళు ఆ దాడి చేసి ఆమెను చంపేసి కూడా బంగారాన్ని అయితే ఆ ఎత్తుకెళ్ళడం అయితే జరిగింది. ఆ దుండగుల దాడిలో మృతి చెందినటువంటి బాలలక్ష్మి వాళ్ళ భర్త అయితే ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది మాత్రం మనం తెలుసుకుందాం. అంటే బాబు ఏం జరిగింది, మీరు ఎన్ని గంటలకు పోయి చూడడం జరిగింది ఇంటికి పోయి?
నేను నాలుగున్నరకు పోయినా. పోయే వరకు గొంతు కోసిర్రు, పడిపోయి ఉన్నది. ఇక లొల్లి పెట్టిన, అందరు వచ్చిర్రు. అంతే ఇక ఎవ్వరు కోసింది తెలియదు. మొత్తం మీద గొంతు ఇంత లోతు కోసేసిర్రు, చచ్చిపోయింది.
అంటే అంతకుముందు ఆమె మీకు ఫోన్ చేసి ఏమన్నా కిరాణా షాప్ ఉంది కదా ఏమన్నా ఏమన్నా ఇట్లా ఏమన్నా చెప్పిందా?
చేసింది. ఒక పావు దగ్గర రెండింటికి ఫోన్ చేసింది. చేసి లైన్ ఎప్పుడు ఉన్నదంటే ఒక బండి అనుకున్నది వత్త చెప్పానే అంటే ఒక మాజా డబ్బాలు లేవు, రెండు లీటరే కదా అంటే ఓ మూడు తీసుకున్నా మనకి ఎక్కువ అమ్మాయి కదా, ఓ పది రోజులు దాకా సరిపోతుంది అంటే సరే సరే సాల్తీ అన్నది. ఇక పెట్టేసింది. అంతే, మంచిగానే మాట్లాడింది. సరే రా అన్నది, మంచిగానే మాట్లాడింది.
అంటే మీరు ఎన్ని గంటలకు పోయినా ఇంటికి? నువ్వు ఆమె చూ ఇంటికి పోయిన తర్వాత ఆయన పిలిస్తే బయటికి రాలేదా? మీరు ఇంట్లో పోయి చూసారా ఎట్లా?
నా భార్య నేను ఇంటికి పోతే ఎంత జ్వరం వచ్చినా గేటు తీస్తుంది, గేటు కాడికి రాలే. ఒక గేటు తీసినది, ఒక గేటు పెట్టున్నది. అయితే చూస్తే ఏమో అత్తలేదంటే ఏమన్నా గిరాకీ ఉన్నదేమో అని అనుకున్నా. నేనే ఆ బండి శాలువన పెట్టి గేటు తీసుకొని లోపలికి పోయి బండి ఆపి చూసిన. చూసే వరకు మొత్తం అడుగులు ఉన్నది. బాబో అయ్యో అని గేటు కాడికి వచ్చి లొల్లి పెడితే అందరూ వచ్చిర్రు, అంతా దొక్కిర్రు. ఇక కుక్కలు పశువు అట్టలే అంత జరిగింది.
అంటే మీకేమైనా ఎవరి మీద అయినా అనుమానం ఉందా అసలు ఏంది?
నాలుగు నాకు అనుమానం లేదు. మా ఊళ్ళో మేము పగలేవు, నేను ఎవ్వరితో పగలేదు. వాళ్ళు ఎక్కడోళ్ళో ఎవడో ఎట్లనో రెండు యాభై ఐదు నిమిషాలకు మా కొడుకు ఇరవై ఒక్క రూపాయి వేసిరట, పశ్చిమ బెంగాల్ అని వచ్చింది వన్ నంబర్. దొరకబట్టారు వాళ్ళు. ఇంకా బ్యాంకులో మా మా సోపతిగాడు ఉన్నాడు, పశ్చిమ బెంగాల్ అని తేలింది.
అంటే వాళ్ళు తీసుకున్న తర్వాత అంటే ఫోన్పే కూడా చేయడం జరిగిందా?
పక్కా అది నాకు నమ్మకం. ఇరవై ఒక్క రూపాయి అంటే ఇరవై రూపాయల థమ్స్అప్ కొన్నాడు, ఒక రూపాయి షాంపూ సోప్ పొట్లము మన బబ్లికం కొన్నట్టు. వాడు నాకు తెలిసినంత వరకు వాడు థమ్స్అప్ తాక్కుంటా వీడున్నాడు. గేట్ నుంచి వెళ్ళి ఇంటి వెనకకు ముగ్గురు ఇద్దరు ఉరికిర్రు. మళ్ళీ వీడు సగం దాగా అది పట్టుకొని పోయి నేను అన్న బెడ్లో పెట్టిర్రు. నా పక్క పొంటి నా బెడ్ పక్క పొంటే పండబెట్టి కోసిర్రు.
అంటే మామూలుగా ఎంత బంగారం ఉంటుంది అమ్మ మీద అట్లా?
అమ్మ మీద ఏడు తులాలు నర ఎనిమిది తులాలు ఉంటుంది, కానీ బీరువాల మొత్తం ఇరవై తులాలు దాకా అవుతుంది. ఇరవై ఇరవై రెండు తులాలు ఎత్తుకపోయి మొత్తం ఒక కాళ్ళ కడాలు ఉన్నాయి, అవి వేరే కాడ ఉన్నాయి, శాలను కాడలు కాళ్ళ కాడలు ఉన్నాయి.
మొత్తం ఎత్తుకోపోయి
ఇంకా
ఎట్లా ఉండేది అంటే మీ దాంపత్యం ఎన్ని రోజుల దాంపత్యం ఎట్లా ఉండేది? మీరు ఇద్దరు ఎట్లా ఉండేది అని?
పానం పానం అలా చూసుకుని అది నేను చెప్ప, ఇక నేను చెప్పయ్యా, నేను చెప్ప.
సో చూడొచ్చు, చాలా హృదయ విదారక ఘటన ఇది. ఏంటంటే బంగారం కోసం ఆ దుండగులు సర్జికల్ సంబంధించినటువంటి చాకులతో ఎవరూ లేని సమయంలో కూడా మధ్యాహ్నం రిక్కి నిర్వహించి మరి వాళ్ళు ఈ దాడి అయితే చేసినట్టుగానైతే తెలుస్తుంది.
చంపారు
అంటే వాళ్ళు అంటే ఇక్కడి వారా ఇంకా వేరే రాష్ట్రం వల్ల అనేది మాత్రం ఇంకా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో ఏం తెలియదో తెలియాల్సి ఉంది. కెమెరామ్యాన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.
రెండు యాభై ఐదు నిమిషాల పక్కా అది.